ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ మెగా వేలంలో టీమిండియా స్టార్ స్పిన్నర్ తెలుగు తేజం శ్రీచరణికి జాక్ పాట్ ధర దక్కింది. మెగా వేలంలో ఈ తెలుగు అమ్మాయిని ఢిల్లీ క్యాపిటల్స్ ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లకు కొనుగోలు చేసింది. ముప్పై లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన శ్రీచరణి కోసం యూపీ వారియర్స్, ఢిల్లీ క్యాపిటల్స్ తీవ్రంగా పోటీ పడ్డాయి. చివరకు ఢిల్లీ క్యాపిటల్స్ ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల రికార్డు ధరకు సొంతం చేసుకుంది. గత సీజన్లోనూ శ్రీచరణి ఢిల్లీ క్యాపిటల్స్కే ఆడింది. అప్పుడు యాభై ఐదు లక్షలకు ఆమెను దక్కించుకుంది. డబ్ల్యూపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో రెండు మ్యాచ్లు మాత్రమే ఆడిన శ్రీచరణి నాలుగు వికెట్లతో ఆకట్టుకుంది. ఈ ప్రదర్శనతోనే టీమిండియాకు ఆడే అవకాశం అందుకున్న శ్రీచరణి ఏకంగా మహిళల వన్డే ప్రపంచ కప్ టోర్నీకి ఎంపికైంది. ఆ మెగా టోర్నీలో ఇరవై ఒకేళ్ల శ్రీచరణి అద్దరగొట్టింది. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అయిన ఈ ఆంధ్ర అమ్మాయి తొమ్మిది మ్యాచ్ల్లో నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు ఎకానమీతో పదకొండు వికెట్లు పడగొట్టింది. ఈ తొమ్మిది మ్యాచ్ల్లో ఒక్క మ్యాచ్ మినహా ప్రతి మ్యాచ్లో వికెట్ తీసింది. ముఖ్యంగా సెమీస్, ఫైనల్లో ఆమె కట్టుదిట్టమైన బౌలింగ్ టీమిండియా విజయానికి కారణమైందని చెప్పాలి. ఈ టోర్నీలో భారత్ తరపున అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్గా నిలిచింది. ఈ ప్రదర్శనే వేలంలో శ్రీచరణి కోట్లు పలికేలా చేసింది. కాగా వరల్డ్ కప్లో భారత జట్టు విజయాల్లో కీలకమైన పేసర్ క్రాంతి గౌడ్ సైతం కోటిన్నర పలికింది. పవర్ ప్లేలో చెలరేగిపోయే ఈ స్పీడ్ స్టర్ను యూపీ వారియర్స్ ఆర్టీఎం ద్వారా యాభై లక్షలకు తీసుకుంది. నిరుడు ఢిల్లీకి ఆడిన రాధా యాదవ్ను ఈసారి మాజీ ఛాంపియన్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు దక్కించుకుంది. వేలంలో ఈ ఆల్రౌండర్ను ఆర్సీబీ అరవై ఐదు లక్షలకు సొంతం చేసుకుంది. డబ్ల్యూపీఎల్ మూడో సీజన్లో ఆర్సీబీకి ఆడిన ఆశా శోభన వేలంలో భారీ ధర పలికింది. వికెట్ తీశాక శ్రీలంక దిగ్గజం హసరంగ స్టైల్లో సెలబ్రేట్ చేసుకునే ఈ స్పిన్నర్ను యూపీ ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లకు కొనుగోలు చేసింది. ఇంగ్లాండ్ పేసర్ లారెన్ బెల్ను ఆర్సీబీ తొంభై లక్షలకు దక్కించుకుంది.